దూర ప్రయాణమనగానే ఎక్కువ మంది ఓటేసేది రైళ్లకే. తక్కువ ఖర్చుతో రైళ్లలో సౌకర్యవంతంగా ప్రయాణం చేయవచ్చు. అయితే ఒక్కోసారి రైలు టికెట్లను రిజర్వ్ చేసుకున్నా సరే ఆ సీట్లలో ఎవరో వేరే వారు కూర్చుని ఉంటారు. సీటు ఖాళీ చేయాలని ఎంత చెప్పినా ఒప్పుకోరు. దీంతో వారితో మీరు గొడవ పడాల్సి వస్తుంది. అయితే ఎలాంటి గొడవలు, ఘర్షణలు లేకుండా చాలా ఈజీగా మీరు రిజర్వేషన్ చేసుకున్న సీటును పొందొచ్చు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు రిజర్వేషన్ చేసుకున్న సీటుపై ఇంకెవరైనా కూర్చుంటే రైల్వే శాఖకు ఆన్లైన్లో ఫిర్యాదు చేయవచ్చు. ట్రైన్లోని సమస్యలపై ఫిర్యాదు చేయటానికి రైల్ మదద్ అనే వెబ్సైట్ను అందుబాటులోకి తెచ్చింది. అలాగే ఓ టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ఏర్పాటు చేసింది. ముందుగా మనం ఆన్లైన్లో ఎలా ఫిర్యాదు చేయాలో తెలుసుకుందాం. ముందుగా మీరు రైల్ మదద్ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. వెబ్సైట్లో మీ రైలు పేరు, P N R number, seat number enter చేయాలి. అంతే, సింపుల్. మీరు చేసిన ఫిర్యాదు వెంటనే రైల్వే శాఖకు అందుతుంది. వారు తగిన చర్యలు తీసుకుని మీ సీటును మీకు ఇప్పిస్తారు. మీరు కావాలనుకుంటే కంప్లైంట్ స్టేటస్ను కూడా ఆన్లైన్లో చూసుకునే వెసులుబాటు ఉంది. ఆన్లైన్లో ఫిర్యాదు చేయలేని వారు railway helpline number one three నైన్కి కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వచ్చు. మీరు వన్ త్రీ నైన్కు కాల్ చేసిన తర్వాత కస్టమర్ సర్వీస్ ఏజెంట్కు మీ ట్రైన్ పేరు, P N R number, seat number వివరాలు తెలియచేయాలి. వెంటనే రైల్వే అధికారులు తగిన చర్యలు తీసుకుని మీ రిజర్వ్డ్ సీట్ను మీకు ఇప్పిస్తారు.